Hi friends, welcome back to our channel.
Friends, ఈరోజు మా వీడియో వచ్చేసరికి మేము ఒక Cricket match ఆడుతున్నాం. సో Kannayyaku, చిన్న Kannayyaku, నాకు మనిషికి ఒక ఓవరు. ఒక ఓవర్లో ఎవరు ఎక్కడ రన్లు కొడితే వాళ్ళు విన్నర్ అన్నట్టు చూద్దాం మరి. అట్లాగే మీకు ఈ బ్యాట్ మీద పరిచయం చేస్తాం చూడండి. ఎల్లో కలర్, ఇది ప్లాస్టిక్ బ్యాట్. సో ఇది సైజ్ అయితే ఎయిట్ నెంబర్. సో ఇది పూర్తిగా ప్లాస్టిక్. దీన్ని టెన్నిస్ బాల్కు ఆడచ్చట. ఇది మొన్ననే తీసుకున్నాం. ఇప్పుడు ఈ బ్యాట్తో అయితే ఆడదాం. సో మరి ఫస్ట్ సెకండ్ ఎట్లా సెలెక్ట్ చేయడం, చిన్న Kannayya వెనక నెంబర్స్ వేస్తా, ఎవరి పేరు చెప్తే వాళ్ళకన్నట్టు. ఇట్రా
ఆడుతున్నావా?
నేను ఆడుతున్నా.
ముగ్గురు ఆడుతున్నాం.
ఇగో ఇళ్ళకెళ్ళి చెప్పు. ఓళ్ళకు ఇదోళ్ళకు
అన్నకు,
అన్నకు, ఇదోళ్ళకు.
నాకు.
ఓకే, ఇగో నువ్వు ఫస్ట్, నేను సెకండ్, అన్న థర్డ్.
ఫ్రెండ్స్ లాస్ట్ వచ్చిన నీ బాపడ ఆరు బాలకు ఆరు సిక్స్లు కొడతా యువరాజ్ సింగ్ లెక్క.
కొట్టు. ఫ్రెండ్స్, చుట్టూ గోడ ఉంది కదా, ఈ గోడకు కిందికి వెళ్ళి ఆడితే ఫోరు, డైరెక్ట్ ఆడితే సిక్స్, గోడ అవతల పడితే మాత్రం అవుట్. చూద్దాం ఆరు బాళ్లకు ఎవరు ఎక్కడ రన్లు కొడతారో. అండ్ స్కోర్ బోర్డు కూడా దీని మీద వేద్దాం, ఓకేనా? ఫస్ట్ పేరు రాద్దాం.
చూద్దాం ఫ్రెండ్స్ ఓ లెక్క స్కోర్ కొడతారు.
సో చిన్న Kannayya, let's batting start first.
First go go ఇంకో ఇవి పెట్టుకో.
Friends, Kannayyaku చిన్న Kannayyaku ఇద్దరికి నేనే బౌలింగ్ వేస్తా, ఎందుకంటే వాళ్ళు మళ్ళీ గొడవ పెట్టుకుంటారు కాబట్టి, ఓకేనా?
వెనకకి వెనకకి వెనకకి.
చిన్న Kannayya, all the best. First ball. Oh, bowled miss. First ball zero zero అయ్యాలడా.
అట్నే జీరో ఫస్ట్ గుర్తుంచుకోవాలా. Second ball zero, two ball zero, two ball zero,
Second ball zero. Oh, dead ball, dead ball, dead ball కింద పడ్డది.
dead ball.
Dead ball
Score score వస్తుందా?
పోగా జీరో. రెండు బాల్ రెండు రెండు అయిపోయినాయి. మూడో బాల్, మూడో బాల్ కూడా జీరో. ఫోర్త్ బాల్ చిన్న. ఓ, బోల్డ్ అయ్యేది వెనకెళ్ళదు.
Zero zero.
Fourth ball కూడా జీరో.
ఫ్రెండ్స్ ఇప్పుడు ఫిఫ్త్ బాల్ అయితే చూసుకుందాం.
Fifth ball,
Fifth ball wow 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 wow.
అరే అయ్యో, ఫోర్ అయితే చిన్ను. Fifth ball four, fifth ball four. Catch వచ్చింది కానీ
లాభాల్. ఓ
ఓ
అయిపోయింది
ఐదు రన్లు.
ఫ్రెండ్స్. ఇప్పుడు స్కోర్ వేస్తున్నా
ఫ్రెండ్స్, చిన్న కనేసరికి ఐదు రన్లు కొట్టిండు.
ఫ్రెండ్స్. ఇప్పుడైతే వెంకటేష్ అయ్యర్
ఇక్కడ ఓకే, ఐదన్న ఆరన్న కొట్టాలా ఫస్ట్ రాకున్నా.
అరే అది లేవు
రిటర్న్ రిటర్న్. ఫ్రెండ్స్ ఫస్ట్ బాల్ అయితే జీరో అయిపోయింది. సెకండ్ బాల్ ఫోర్ కొట్టాలా.
అబ్బా
అబ్బో నువ్వు అంత స్పీడ్ బౌలింగ్లో కేకు విసురుతున్నావు.
సరే థర్డ్ బాల్ వేస్తా.
ఫోర్ సిక్సా గ్రౌండ్ పోరా అయిపోయినా.
సిక్స్ బ్యాట్ బాల్
ఫోర్ ఫోర్ ఏమన్ ఫోర్.
గ్రౌండ్ స్టాప్
ఫ్రెండ్స్ మూడో బాల్ అయితే ఫోర్ కొట్టినా.
సరే
నా వారు మొత్తం పది రన్లకి విసురుతున్నావు. నాలుగు బాల్ అయిపోయినాయి.
అరే
ఐదు రన్లు ఐదు రన్లు
కాలు గట్టి అంటే ఇష్టం.
ఐదు రన్లు అక్క వారే సిన్ను నీకన్నా ఒకటే లెక్క కొట్టాలి బాల్.
ఫిఫ్త్ బాల్
అరే ఇసురాకురా కొద్దిగా. ఆరు బాల్ అయినాయి, ఆరు బాల్ అయినాయి. ఐదు రన్లు
ఏ ఐదు బాల్ ఐదేనే
ఆరు అయినాయి రా నాకు తెలుసు.
ఇష్టం ఇక.
ఫ్రెండ్స్ ఘోరంగా స్పీడ్ వేసిండు Kannayya, చూసుకుందాం. నేను కూడా ఐదు రన్లు కొట్టినా. బ్యాట్ ఆల్ the best Kannayya, ఆరు కొడతా విన్ను. ఎట్లా వేసిండు ఫ్రెండ్స్, ఘోరంగా ఇసిరిండు నాకైతే.
అబ్బా
One ball zero. Oh second ball zero, third ball zero.
Wide.
అవతల కొట్టిండు, అవతల కొట్టిండు. చిన్న విన్నర్ వచ్చేసరికి మన ఇద్దరం. ఫ్రెండ్స్ ఎక్స్పెక్ట్ చేయలేదు కదా, చిన్న Kannayya నేను వచ్చేసరికి విన్నర్ అయినాం. వేరే ఐదు రన్లు కొట్టినాం. Kannayya సిక్స్ కొడతా చేసి అవతల కొట్టిండు. ఫ్రెండ్ చూసారు కదా, ఒక ఓవర్లో చిన్న Kannayya ఐదు రన్లు కొట్టిండు, నేను ఐదు రన్లు కొట్టినా, Kannayya జీరోకే అవుట్ అయిండు. సో ఇందులో విన్నర్ వచ్చేసరికి చిన్న Kannayya నేను. ఎలా ఉంది ఫ్రెండ్స్ క్రికెట్ గేమ్? మీ ఇంటి దగ్గర కూడా సేమ్ ఇలాగ ఆడతారు కదా. మరి లేట్ చేయకుండా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే
లైక్ చేసి
Trends adda Vlogs. Bye bye.
bye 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 bye.